సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చాలా సీరియస్ డిస్కషన్ అయితే జరిగిందనమాట. indiramma ఇళ్లకు సంబంధించి indiramma ఇళ్లకు సంబంధించి చాలా సీరియస్ డిస్కషన్ అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా నిరుపేదలకు indiramma ఇళ్ల కేటాయింపులో నిరుపేదలకే ప్రాధాన్యం అయితే ఇవ్వాలి. indiramma ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అత్యంత నిరుపేదలకు తొలి ప్రాధాన్యం అయితే ఇచ్చి కేటాయింపులు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రధానంగా దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, సాగు భూమి లేనివారు, పారిశుధ్య కార్మికులు ఈ తరహా ప్రాధాన్య క్రమంలో ఎంపికలో అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీళ్ళకి వీరందరికీ కూడా అయితే ఇవ్వాలి. indiramma ఇల్లుకు సంబంధించి గృహ నిర్మాణ శాఖపై హైదరాబాద్లో తన నివాసంలో సీఎం అయితే సమీక్షించారు. రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. తొలి దశలో సొంత స్థలాలను వారికి ప్రాధాన్యం ఇస్తున్నందున తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. ఈ విషయంలో గ్రామ కార్యదర్శి, మండల స్థాయి అధికారులను బాధ్యులను అయితే బాధ్యులను ప్రభుత్వంతో అంటే చేయడంతో పాటు అవసరమైన సాంకేతికతను కూడా వినియోగించుకోవాలని ఆదేశాలు ఇచ్చారన్నమాట. indiramma ఇళ్ల మొబైల్ యాప్లో సాంకేతిక లోపాలు ఏమీ లేకుండా చూడాలని, ఏ దశలోనూ కూడా లబ్ధిదారులకు ఇబ్బందులు కలగొద్దని, ఆయా శాఖ పరంగా ఎలాంటి పొరపాట్లు కూడా తావకుండా చూడాలని చెప్పేసి చెప్పారనమాట. రాష్ట్రంలో ఆదివాసీ ప్రాంతాలు, ఐటీడీఏ పరిధిలో indiramma ఇళ్లకు సంబంధించి ప్రత్యేక కోటా ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. indiramma ఇళ్లకు సంబంధించి అదనంగా గదులు కట్టుకునేందుకు లబ్ధిదారులు ఆసక్తి చూపితే అనుమతి ఇవ్వాలని కూడా అధికారులకు స్పష్టం చేశారు. indiramma ఇళ్ల నమూనాలు రెండింటిని కూడా సిద్ధం చేయగా ఈ అంశం సమీక్షలో అయితే వచ్చింది. ఏ నమూనా ఖరారు చేయాలనే అంశంపై ఒకటి రెండు రోజుల్లో తుది నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సొంత స్థలాల్లో కట్టుకుంటారు కాబట్టి ఇళ్ల నిర్మాణం చేసుకునేవారు ప్రభుత్వం చెప్పిన మోడల్లోనే అవసరం లేదు, వారికి నచ్చిన విధంగా కూడా కట్టుకోవచ్చు అనమాట. అది కూడా చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేటు. తొందరలోనే దీనికి సంబంధించి లబ్ధిదారులు ఫైనల్ చేయబోతున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.